ఏ క్విజ్ టు డేస్ పోటీ చేద్దాం. నోట్ ఫాటర్geqslantస్ట్. మిస్డ్ చీస్ట్. అగగో. అట్లాటోళ్ళు ఒనిపెడ. ఎందుకంత సీరియస్? ఇప్పుడు ఏమైందని? లాకపోతే వీడు మీ దగ్గరికి అడిగాడు. అంతే కదా. పెళ్ళా. అంతే కదానా? సరే, ఇందికి అబ్బాయి ఎలా ఉంటాడు? కరలేదు. బాగానే ఉంటాడు. కలర్. ఉంటాడు. హ్మ్. కలర్. ఓకే. పెళ్లి చేసుకుంటానన్నాడే గాని అలా నేను చేయలేదుగా ఈ బాగా నేలు పర్వాలేదు చూస్తుంటే ఆ కుర్రోడు నీకు నచ్చినట్లే ఉన్నాడు మరి నచ్చితే పెళ్లి చేసుకోవచ్చుగా చేసుకోవచ్చు కానీ నాకు అమ్మ నాన్న ఉన్నా నేనంటే పెళ్లి చేయడానికి నాకు ఎవరున్నారు ఏమన్నా నీకెవరు లేరా నా మొహం చూసి చెప్పు నీకెవరు లేరా

అనిత ఫోటో మీరు బెడ్రూమ్ లో పెట్టుకోవాలి ఆశపడ్డారు కదా ఆ విషయం మాట్లాడదామని వచ్చాను మీరు అనితారు తన గురించి కొన్ని డీటెయిల్స్ మీకు చెప్పాలి తనకి ఫాదర్ ఉన్నా లేదంటే ఓ నో ప్రాబ్లం బట్ నా గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలి ఏం అక్కర్లేదు ఆయన లైక్ చేసిందంటే అదే మీకున్న పెద్ద క్వాలిఫికేషన్ చెప్పండి ముహూర్తం ఎప్పుడు పెట్టుకున్నాం నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి చెప్పండి కండిషన్ నెంబర్ వన్ నేను కట్నం తీసుకున్నాను కండిషన్ నెంబర్ టూ నా పెళ్లి తిరుపతిలోనే జరగాలి చాలా సింపుల్ గా జరగాలి అది నా ముక్కు గ్రేట్ నా తరపున ఎవరు రాదు అని తరపున కండిషన్ చెప్పండి పెళ్లి తిరుపతిలో జరిగిన నేను మాత్రం గుండు కొట్టించుకోను ఎందుకంటే పెళ్లి కొడుకు గుండుతో ఉంటే చాలా కండిషన్ అసెంబ్లీ అనిత చాలా మంచి పిల్ల దాన్ని బాగా చూసుకోవాలి షూర్ నాకు మీ డెకరేషన్ వచ్చింది మీలాంటి మంచి భర్త దొరకటం మా అని తృష్టం ముహూర్తాలు అవి పెట్టుకుని త్వరలో పెద్ద కచేస్తారు ఉంటా మల్లిగాడ వాళ్ళు సంతోషంగా ఉండారు కదా బాబాయ్ అందుకే బోష తట్టుకోలేక ఏడుస్తున్నారు నేరు వెళ్లి వాళ్ళ సంతోషంలో పాలు పచ్చుకుంటారు ఆ మౌడు బెళ్ళ ఏదో సరదాగా ముత్తట్లాడుకుంటుంటే కాఫీలో ఉప్పు మీరేందుకండి నువ్వు పోరా ఒరే విజయ్ మీ ఇద్దరు ప్రేమ పెసరట్టు ఒకరికొకరు పిలిపించుకుంటూ ఉంటే పడిన కష్టాలండి గుర్తొస్తున్నాయి అప్పుడే మర్చిపోయావా ఆనాడు శాంతిని వరచి వాళ్ళ ఇంట్లో దొంగతనంగా చూరి డైరీ సంపాదించడానికి కష్టాలు పడ్డావు ఆ డైరీ సంపాదించాక నాకు ప్రీతిని కూర్చోడి చెప్పడానికి ఇంకేంటి కష్టాలు పడ్డాం ఏమైతేనే మొత్తానికి ఇప్పుడు సుఖపడుతున్నావు అందుకే పెద్దలు అంటారు కష్టే పలి అని డైరీ ఏంట్రా చెప్పేశారా అయ్యో హరిశ్చంద్ర మీ నోట్లో నువ్వు గించదు కదా తండ్రి వస్తారమ్మా వెళ్ళొస్తారు విజయ్ షతి నాతో మాట్లాడే కుట్టేసింది నీ మనసు పెట్టుకోమ కోసం పెళ్లి చేసుకోవడం కోసం చిన్న డెకరేషన్ ఇచ్చారు నీకు తెలుసానికి నాకు ఐడియా ఇచ్చింది అనిత చెప్తే నో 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 నేను ప్రేమించానని చెప్తే అనితే ఐడియా ఇచ్చింది నా ప్రేమ పొందడం కోసం నన్ను మోసం చేశారు కాబట్టి ఫస్ట్ టైం క్షమిస్తున్నాను ఇంకోసారి మోసం చేయాలని నాకు ప్రామిస్ చేయండి కూడా చాలా ఈజీగా ఉన్నట్టున్నారు ప్రకాష్ ఇప్పుడే వస్తానని వెళ్ళాడు తన కోసం వెయిట్ చేస్తున్నాను అలాగా ఇప్పుడే కార్ పార్క్ లో చూశానే కార్ పార్క్ లోనా పార్టీ చాలా వండర్ఫుల్

ఫోటోగ్రఫీ నా ప్రొఫెషన్ నేను అందమైన అమ్మాయిని తాకడం అందమైన అమ్మాయిని నన్ను తాకడం ఇట్స్ పార్ట్ ఆఫ్ మై జాబ్ ఇట్స్ గేమ్ చూడు ఇందాక నువ్వు చూసింది జస్ట్ స్మాల్ ఆ ఇలాంటి దృశ్యాలు చూడడం ఇలాంటి శబ్దాలు వినడం నీలాంటి సంసార పక్షమైన ఆడపిల్లలు చేయకూడదు తప్పు బ్యాడ్ మరి చెడు అనుకుంటే జై గాంధీ తాత అనుకో చెడు వెనకు చెడు కనకు చెడు అనకు అండర్స్టాండ్ You better understand. Yeah, hold it. Uh, hey, no! Hold it. Yah, that's the look. Hold it. Prakash! Oh, mm, out. Nuhu çala manchu varu wa nukram, kaani? Okay. ఇప్పుడు నా మంచితనానికి స్థానానికి ఏం మర్చి వచ్చింది నీ చెడతనం గురించి అంతా చెప్పింది ప్రకాష్ నువ్వు అడ్డవైన ఆడవాళ్ళతో తిరుగుతూ అనేది అన్యాయం చేస్తే మాత్రం నేను చూస్తూ కూర్చోదు మొదటిసారి కాబట్టి మర్యాద చెప్తున్నాను మరోసారి ఇలా చేయాలని ప్రయత్నిస్తే అనిత ఫ్రెండ్ ఓకే ఫ్రెండ్ ఫై అయితే ఎవరెవరు ఎక్కడెక్కడ ఉండాలో చెప్తాను జాగ్రత్తగా విని అడుక్కునేవాడైతే కాంపౌండ్ వాళ్ళు బయట వాడిస్తాను అదే పాలవాడైతే గడప దాకా రావచ్చు నువ్వు ఫ్రెండ్ కదా డ్రాయింగ్ రూమ్ దాకా రాఫీని వెళ్ళిస్తాను తాగు కబుర్లు చెప్పు వెళ్ళిపో అదేమిస్తాను అర్థమైందా ప్రకాష్ ఇంకోసారి నా పర్సనల్ విషయాల్లో జోక్యం చేసుకున్నా నా బెడ్రూమ్ విషయాల్లో తలదూర్చిన నేను చాలా సీరియస్ స్టెప్ తీసుకోవాల్సి వస్తుంది అయినా అనిత విషయంలో నువ్వు ఇంత గించుకుంటున్నావంటే నువ్వు తన కన్నవా కా తమ్ముడువా కాదు చుట్టానువా కాదు అదేమిటంటే ఫ్రెండ్ రం యూ అండ్ యూ ఫ్రెండ్షిప్ కెన్ హోడ్ హెల్ప్ లైక్ సాంగ్